నిన్న రాత్రి పోసాని కృష్ణమురళిని అరెస్టు చేసిన వెంటనే ఎవడు ఫోన్ చేశాడు ఏమో కానీ అంబటి రాంబాబు నిద్రలోంచి లేచి సడన్గా ప్రెస్ మీట్కి విలేకరులను పిలిచారండి. విలేకరులు ఎవరు అందుబాటులో లేకపోవడం వల్ల ట్విట్టర్ ద్వారా ఆయన మెసేజ్ పాస్ చేశాడు. పోసానిని అరెస్టు చేయడం చాలా దుర్మార్గం అంటూ అంబటి రాంబాబు మండిపడ్డారు. అసలు విషయం ఏంటంటే, నన్ను అరెస్ట్ చేస్తారని నేను అనుకుంటా ఉంటే నన్ను వదిలేసి పోసాని కృష్ణమురళిని అరెస్ట్ చేయడం ఏంటి? నేను మంత్రిగా ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడిని ఎన్నో తిట్టాను అసెంబ్లీలో. నన్ను అరెస్ట్ చేస్తారేమో అని ఎంతో కాలం నుంచి ఎదురు చూస్తూ భయపడుతూ బిత్తర బిత్తరగా తిరుగుతూ ఉంటే నన్ను వదిలేసి పోసాని కృష్ణమురళిని ఇంట్లో చెడ్డీ వేసుకుని తిరిగేవాడిని అరెస్ట్ చేశారేంటి అంటూ ట్విట్టర్ వేదికగా మండిపడ్డాడండి. ఇక అసలు విషయంలోకి వెళ్తే, నటుడు పోసాని కృష్ణమురళిని అరెస్టు చేయడం అట దుర్మార్గం అట. వైసీపీ మాజీ మంత్రి అంబటి రాంబాబు ఈ రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుందని చెప్పి వాపోతున్నాడు. అసలు ఏ కారణంతో అరెస్ట్ చేశారు? కూటమి ప్రభుత్వం చట్టాలను తొంగలో తొక్కుతుంది, చంద్రబాబు లోకేష్ను ప్రశ్నిస్తే అరెస్టు చేస్తారా అని మండిపడ్డారండి. ఆయన దృష్టిలో ప్రశ్నించడం అంటే వాళ్ళ భార్యలు వేరే వాళ్ళ దగ్గర చెడు పని చేయడం, వీళ్ళ వీళ్ళ పిల్లల విషయంలో నీ పిల్లల్ని ఇలా చేస్తాను అలా చేస్తాను అనడం అనేది ప్రశ్నించడం అట అంబటి రాంబాబుకి. ఏది ఏమైనా మొట్టమొదటిసారిగా అయితే పోసాని కృష్ణమురళిని అరెస్ట్ చేయడం చాలా తప్పండి. అంబటి రాంబాబుని, కృష్ణమురళిని, ఇంకా కొడాలి నానిని ముగ్గురిని ఒకటేసారి అరెస్ట్ చేసి పారదింగితే పీడ విరగడైపోద్దని ప్రజలైతే ఎదురు చూస్తున్నారు. కానీ ఈ కూటమి ప్రభుత్వం ఏందో ఒక్కొక్కరిని నెలకొక్కరిని రెండు నెలలకొక్కరిని అరెస్ట్ చేసి అదేదో చేతకాని ప్రభుత్వం లాగా తయారైందండి. ఏది ఏమైనా మన అంబటి రాంబాబు కోరిక తొందరలో తీర్చి ఈయన్ని కూడా అరెస్ట్ చేసి బోరుగడ్డ అనిలు, ఇప్పుడు వంశీ కూడా జైల్లోనే ఉన్నాడు, ఆల్రెడీ కృష్ణమురళి కూడా ఆడికే పోతాడు. ఈ అంబటి రాంబాబును కూడా ఆ బొక్కలోనే పడదింగి అందరినీ ఒకటేసారి చెక్కి పాదింగితే మళ్ళీ మీడియా ముందు మైక్ కనబడితే బూతు మాట రాకుండా ఉండే విధంగా వీళ్ళకి శిక్షణ ఇవ్వాలండి. బూతు అంటే భయపడి వంద కిలోమీటర్లు పరిగెత్తాలి వీళ్ళు. అలాంటి చర్యలు తీసుకోవాలని కూటమి ప్రభుత్వాన్ని ఏపీ తెలంగాణలోని తెలుగు ప్రజలందరూ కోరుకుంటున్నారండి. మరి.